హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు వీడియోలో మన వంటలకి సంబంధించిన కొన్ని dmart ఐటమ్స్ని అయితే నేను మీకు చూపించబోతున్నానండి. చాలా క్వాలిటీలో అలాగే తక్కువ ప్రైజెస్లో కొన్ని ఐటమ్స్ని అయితే తీసుకున్నాను. వాటి క్వాలిటీ గురించి, వాటి ప్రైజెస్ గురించి, ఎంత పడ్డాయి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి నేను ఏమేమి తీసుకున్నానో చూసేద్దాం రండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి చిన్న స్టీల్ స్టాండ్ అయితే తీసుకున్నాను. ఇది కేక్స్ బేక్ చేసుకోవడానికి అలాగే ఏదైనా స్టీమ్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, అలాగే వెయిట్ కూడా ఎక్కువే ఉంది. తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టెయినర్స్ని అయితే తీసుకున్నాను. ఇది కాంబో ప్యాక్లో త్రీ స్టెయినర్స్ అయితే వచ్చాయి. పెద్ద దాంట్లో అయితే హోల్స్ అనేవి పెద్దగా ఉన్నాయి. దీంట్లో రవ్వని కానీ అలా పిండిని కానీ ఏదైనా చల్లించుకోవచ్చు. అలాగే మీడియం దాంట్లోనేమో గోధుమ పిండి అలాంటివి జల్లించుకోవచ్చు. దాంట్లో ఏంటంటే హోల్స్ అనేవి చిన్నగా ఉన్నాయి కొంచెము. అలాగే చిన్న దాంట్లోనేమో టీని వడబోసుకోవచ్చు అండి. ఇలా త్రీ డిఫరెంట్ సైజెస్లో అయితే ఇచ్చేసారు. దీని కాస్ట్ వచ్చేసి వన్ నైంటీ నైన్ అండి. దీని ఎంఆర్పి వచ్చేసి టూ నైంటీ నైన్ అయితే ఉంది. మనకు ఆఫర్లో వన్ నైంటీ నైన్కే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ స్టీల్ స్పాచులా అయితే తీసుకున్నాను. నా దగ్గర ఇలాంటిది వుడెన్ది ఉంది కానీ స్టీల్ది అయితే లేదు, అందుకని ఇది తీసుకున్నాను. దీని క్వాలిటీ ఏమో అంత వెయిట్ ఏమీ అనిపించలేదు, కానీ చాలా లెంతీగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ పింగాణి ప్లేట్ తీసుకున్నాను. దీని కాస్ట్ అయితే ఫార్టీ నైన్ రూపీసే పడింది. నేను ప్లెయిన్ వైట్లో అయితే తీసుకున్నాను, ఎందుకంటే నేను వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, అందుకని ప్లెయిన్ వాటిలోనే చాలా బాగా కనిపిస్తాయి. ఈ పింగాణి ఐటమ్స్ని చాలా జాగ్రత్తగా డీల్ చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే ఈ సర్వింగ్ ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇది ఫైబర్దండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. క్వాలిటీ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. దీని ప్రైస్కి దీని క్వాలిటీకి సరిపోయింది. తర్వాత ఇంకొక ఐటమ్ వచ్చేసి బ్లాక్ కలర్లో సర్వింగ్ ప్లేట్ అయితే తీసుకున్నాను. దీని క్వాలిటీ అయితే అస్సలు నచ్చలేదు. దీని ప్రైస్ కూడా చాలా ఎక్కువ అనిపించింది, నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది ఫైబర్ మెటీరియల్లో ఉంది. దీన్ని తీసుకోవడానికి ఒకే ఒక్క రీజన్ ఉంది, ప్లెయిన్ బ్లాక్ కలర్ అలాగే లైన్స్ వచ్చున్నాయి. మన డిషెస్ ఏదైతే ఇందులో సర్వ్ చేస్తామో అది చాలా క్లాసీగా కనిపిస్తాయని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇది ఓన్లీ వీడియోస్ తీసుకునే వాళ్ళకి యూజ్ అవుతుందండి. దీనికంటే ఆ పింగాణి ప్లేట్ ఉంది కదా, అది బెటర్ అనిపించింది నాకు. అది కూడా ఓవెన్లో పెట్టుకోవడానికి కూడా లేదు. తర్వాత వచ్చేసి గ్లాస్ బౌల్ అండి. ఇందులో ఏదైనా మిక్స్ చేసుకోవడానికి ఏమైనా స్టోర్ కూడా చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా థిక్గా ఉంది. దీన్ని మైక్రోవేవ్లో కూడా పెట్టుకోవచ్చు. దీనికి పైన లిడ్ కూడా ఇచ్చారు. ఇందులో ఏవైనా వేడివేడిగా ఉన్న ఐటమ్స్ని వేసినప్పుడు ఆవిరి బయటికి వెళ్ళడానికి కూడా పైన హోల్ అనేది ఇచ్చారు. అలాగే ఓవెన్లో పాప్కార్న్ చేసుకునేటప్పుడు పైన హోల్ని ఓపెన్ చేసేసి పాప్కార్న్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పాప్కార్న్స్ అన్నీ బయటకు పడిపోకుండా కుక్ అయిపోతాయి. ఫైనల్గా దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఒక చాక్ అయితే తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ అండి. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది, అలాగే షార్ప్నెస్ కూడా ఉంది. ఇది స్టెయిన్లెస్ స్టీల్ ఐటము, చాలా బాగుంది క్వాలిటీ కూడా. దీన్ని పిల్లలున్న ఇంట్లో అయితే చాలా దూరంగా ఉంచండి. తర్వాత ఐటమ్ వచ్చేసి కాఫీ కప్. ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. వీడియోస్ తీసేటప్పుడు మనకు నార్మల్ కప్స్లలో కనిపించదు కదా, అందుకని చెప్పేసి ఇలాంటి ట్రాన్స్పరెంట్ కప్ అయితే తీసుకున్నాను. మీకు ఒక విషయం చెప్తున్నానండి, ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు టీ కానీ కాఫీ కానీ ఇస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటి కప్పుతో మాత్రం ఇవ్వకండి. ఎందుకంటే ఇందులో ఈజీగా పావు లీటర్ పాలు దాకా పడతాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థర్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా థిక్గా కూడా ఉంది. చూసారు కదా మీరే. ఇక నెక్స్ట్ ఐటమ్ ఏమో నాకు చాలా బాగా నచ్చిన ఐటమ్ అండి ఇది. ఇవి చూడటానికి చాలా క్యూట్గా ఉన్నాయి కదా. అలాగే దీని ప్రైస్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీసేనండి. చూసారు కదా, దీని సైజ్ కూడా చాలా చిన్నగా ఉంది, అలాగే క్వాలిటీ కూడా చాలా థిక్గా ఉంది, హెవీగా అయితే ఉంది. దీనికోసం dmart మొత్తం వెతికి వెతికి మరీ తీసుకున్నాను. ఇలాంటివి టూ కప్స్ అయితే తీసుకున్నాను. తర్వాత ఏమో ఇలాంటివే కొంచెం డిఫరెంట్ బౌల్స్ అయితే తీసుకున్నాను. ఈ ప్రైజెస్ విషయంలో అయితే చాలా రీజనబుల్ అనిపించింది. ఓన్లీ థర్టీన్ రూపీస్ మాత్రమేనండి. డిఫరెంట్ డిఫరెంట్వి ఫైవ్ బౌల్స్ అయితే తీసుకున్నాను. ఇందులో రెడ్, గ్రీన్, ఎల్లో మాత్రమే ఉన్నాయి. నేను వెతికి వెతికి బ్లాక్, వైట్ కూడా తీసుకున్నాను. చూసారు కదా, ఇవి కప్ కేక్ షేప్లో అయితే ఉన్నాయి. ఈ వైట్ దానికి పైన మొత్తం మచ్చల్లా ఉన్నాయి కదా, అవి చూసి నేను కలర్ పోయిందేమో అనుకున్నాను. కానీ అందులో ఉన్న బౌల్స్ అన్నీ అలానే ఉన్నాయి. ఇది కూడా ఒక డిజైన్ అయినా అనుకున్నాను. ఇవన్నీ కలిపి నాకు హండ్రెడ్ రూపీస్ కూడా అవ్వలేదు, చాలా రీజన్గా అనిపించింది. తర్వాత ఒక విస్కర్ అయితే తీసుకున్నాను. అది ఓన్లీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. నేను ఇది తీసుకున్న తర్వాత అక్కడైతే చూసుకోలేదు, ఇంటికి వచ్చి చూసేసరికి కొంచెం బెండ్ అయిపోయింది. క్వాలిటీ విషయానికి వచ్చేసరికి చాలా బాగుంది. ఇక లాస్ట్ ఐటమ్ వచ్చేసి పిల్లల కోసం వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ నైన్ అయితే పడిందండి. దీనిపైన కోటింగ్ పోతుంది అనిపిస్తుంది, పైన ఒక స్క్రాచ్ అయితే పడింది చూడండి. దీని క్వాలిటీకి వచ్చేసరికి ఓకే అనిపించింది. అంతేనండి, మన వంటల ఛానల్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఇవి తీసుకున్నాను. ఇందులో మీకు ఏ ఐటమ్స్ నచ్చాయో కమెంట్ చేయండి. Thank you for watching Reena vantalu.